అష్టమాత్రికలు అంటే 8 మంది దేవతలు అని అర్థం. వారు శక్తికి ప్రతిరూపాలు, అంతేకాకుండా ఉగ్ర దేవతల రూపాలు కూడా. దేవతల అభివృద్ధి కోసం, రాక్షసుల వినాశనం కోసం ఆది పరాశక్తి రూపంగా అవతరించారు. ఈ దేవతలు ప్రధానంగా ముఖ్యమైన దేవతలతోటి లోతైన సంబంధాలని కలిగి ఉంటారు. ఈ దేవతల యొక్క ముఖ్య ఉద్దేశం రక్షణ, మార్గదర్శకత్వం, ఆధ్యాత్మిక వృద్ధిని అందిస్తారు. అష్టమాతృకలలో నారసింహ ఒక భాగం. అష్టమాత్రికలు అంటే 8 మంది దేవతల శక్తులు. వీరిని సప్తమాత్రికలు అని కూడా అంటారు. అయితే వీరిలో బ్రాహ్మిణి, ఇంద్రాణి, కౌమారి, వైష్ణవి, Varahi, మహేశ్వరి, చాముండి ఉంటారు. వీరితో అదనంగా మహాలక్ష్మీదేవి అంటే నారసింహి, ప్రత్యంగిరి మహాలక్ష్మీదేవినే ఈ రెండు పేర్లతో కూడా పిలుస్తారు అని అంటారు. ఆవిడ కూడా అష్టమాతృకల్లో ఉన్నారు. దేవి మహత్యంలో ఒక కథలో ప్రత్యంగిరి అమ్మవారు ఒక పరాశక్తికి ప్రతిరూపమైన 8 మంది మాతృదేవతలలో ఆమె ఒకరు అని చెప్పడం జరిగింది. ఆమె స్వర్గలోకం ఆక్రమించిన శంభు నిశంభులనే రాక్షసులను ఓడించడానికి యుద్ధం చేశారు. కొన్ని పురాణాల ప్రకారం కృతయుగం చివరిలో విపులాసుర అనే దుష్ట రాక్షసుడు ఉండేవాడట. అష్టలక్ష్మీదేవి యజ్ఞాలు నిర్వహిస్తున్న 8 మంది ఋషుల బృందాన్ని విపులాసురుడనే రాక్షసుడు యజ్ఞం చేయకుండా యజ్ఞానికి ఆటంకాన్ని కలిగిస్తూ ఉంటాడు. దీంతో లక్ష్మీదేవికి కోపం వస్తుంది. పవిత్ర తామర పువ్వును బలమైన చక్రంగా మార్చి ఋషులకు కవచంగా మార్చి వారికి పంపిస్తుంది. ఆ తామర పుష్పంలో 562 రేకులు ఉన్నాయి అని కూడా పురాణాల్లో చెప్పబడింది. ఈ కవచం 8 మంది ఋషులకు రక్షణగా ఉండి వారికి వారి యజ్ఞానికి ఎటువంటి భంగం అంటే విఘాతం కలగకుండా పవిత్ర ఆచారాలను నిర్వహించడానికి వీలు కల్పించింది. ఆ తర్వాత లక్ష్మీదేవి నారసింహ రూపాన్ని ధరించి విపులాసుర అనే రాక్షసుణ్ణి సంహరించింది అని చెబుతారు. ఇంకా మార్కండేయ పురాణం, శివపురాణాల ప్రకారం చూసుకున్నట్టయితే త్రేతాయుగం ప్రారంభంలో మహావిష్ణువు 10 అవతారాల్లో 4వ అవతారం అయినటువంటి నారసింహ అవతారం ఎత్తి రాక్షస రాజైన హిరణ్యకశిపుణ్ణి చంపుతాడు. ఈ కథ ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి సంబంధించి ఉంటుంది. ఈ కథ ప్రహ్లాదుడు నరసింహస్వామిని ప్రసన్నం చేయడంతో అయిపోతుంది. కానీ ఆ తర్వాత నరసింహస్వామి తిరిగి విష్ణువుగా తన నిజమైన రూపాన్ని ధరించడం కోసం వైకుంఠం వద్దకు తిరిగి వస్తాడు. ఉగ్ర రూపంలో ఉన్న ఉగ్ర నరసింహస్వామిని శాంతింపజేయడానికి పరమశివుడు శూలినీదేవి, ప్రత్యంగిరాదేవి అనే 2 శక్తులతో 2 రెక్కలతో కూడిన పక్షి, సింహం సంకర రూపం అయిన శరభ రూపాన్ని ధరిస్తాడు. ఇది చూసి నరసింహస్వామి శరభుణ్ణి తన శత్రువు అనుకుని అతనితో పోరాడుతూ ఉంటాడు. శరభ గండబేరండ పక్షి మధ్య భయంకరమైనటువంటి పోరాటం జరుగుతుంది. ఆ పోరాటం ప్రపంచాన్ని కూడా భయపెడుతుంది. అది చూసి ప్రత్యంగిర తన ఉగ్ర రూపంలో శరభ మూడో కన్నుల నుంచి ఉద్భవించింది అని కూడా చెబుతారు. ఇలా ఉద్భవించినటువంటి ప్రత్యంగిరాదేవి నరసింహస్వామిని శాంతింపజేసింది. అప్పుడు నరసింహస్వామి తన సాత్విక రూపాన్ని ధరించుతాడు. ప్రతి అనే పదానికి తిప్పికొట్టు అని అర్థం ఉంది. ఏవైనా చేతబడులను తిప్పికొట్టడానికి ప్రత్యంగిర అమ్మవారు చాలా ఉపయోగపడుతుంది అని నమ్ముతారు.
చెడును నాశనం చేసి చెడు ప్రయోగాల నుంచి రక్షణ కోసం ఈ దేవతను పూజిస్తారు. దక్షిణ భారతదేశంలోని దేవాలయాల్లో అథర్వణ భద్రకాళి అనే పేరుతో ఈమెను పూజిస్తారు. అథర్వణ భద్రకాళి, నారసింహి, నికుంబల అన్న పేర్లతో పిలుస్తారు. ఈమె దుష్ట శక్తులను, శత్రువులను ముట్టబెట్టే శక్తివంతమైనటువంటి దేవతగా ప్రసిద్ధి చెందింది. ప్రత్యంగిరాదేవిని పూజించడంతో పాటు ఆమెకు సంబంధించిన నికుంబల హోమం, ప్రత్యంగిరాదేవి మంత్రాల పఠనం వంటివి చేస్తారు. ఈవిడికి ప్రసాదంగా పాయసం, పానకం, వడపప్పు, బెల్లం, ఉలవలు వంటివి ఈమెకు ప్రసాదంగా సమర్పించుకుంటారు. రాహుగ్రహంతో బాధపడుతున్న వాళ్ళు ప్రత్యంగిరీదేవి పూజ యజ్ఞంతో వాటిని శాంతింపజేసుకోవచ్చునని వేద జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం జాతకంలో 9 గ్రహాలు జీవిత గమనాన్ని ప్రభావితం చేస్తాయి అంటారు. అంటే వివాహం, వృత్తి, ఆరోగ్యం, ఆర్థిక స్తోమత మొదలైనవన్నమాట. జాతకంలో ఈ గ్రహాల కదలికలు యోగాలు లేదా దోషాలు ఏర్పడడానికి సహాయపడతాయి. వాటి నుంచి విముక్తి పొందడానికి ప్రత్యంగిరాదేవిని పూజ చేస్తారు. అంతేకాకుండా ప్రత్యంగిరాదేవిని పూజించడం వల్ల దుష్టశక్తులు, చేతబడి మరియు ప్రతికూలతల నుంచి రక్షణ, కర్మ రుణాలను తొలగింపు, జీవిత చక్రమైన జన్మ పునర్జన్మల నుంచి విముక్తి, ధర్మం, సత్యం, న్యాయం కలగడం కోసం, ఇంకా జీవితంలో ఎదురైన సవాళ్లను అధిగమించి జీవితంలో విజయాన్ని సాధించడం కోసం ఈమెను కొలుస్తారు. అంతేకాకుండా ఈ pratyangira Devi kavacham చదవడం వల్ల అన్ని ప్రతికూల శక్తుల యొక్క ఇన్ఫెక్షన్లు, చేతబళ్ళు మరియు చెడు కళ్ళ నుంచి రక్షణ, మన జీవితంలో కలిగే అడ్డంకులు మరియు ప్రతికూల శక్తులను తొలగిస్తుంది అని, అంతఃకరణ శుద్ధి ద్వారా పాపాలు, గత జన్మ కర్మలను నాశనం చేస్తుంది అని ఈవిడ కవచం అత్యంత శక్తివంతమైనది.